చెప్తానే ఉంటాం.
సార్ ఇక్కడ చూడండి.
8,470 రూపాయలు వచ్చిందమ్మా.
మేడం ఇక్కడ మేడం.
సంతోషం.
కత్తి శ్రీనివాసులు,
కత్తి శ్రీనివాసులు
సార్ ఇక్కడ.
సాగి రత్న,
వచ్చిందినా?
అన్న ఇక్కడ అన్న అన్న.
అక్కడ చూడండి, రైట్. 770 రూపాయలు వచ్చింది. అక్కడ చూడు.
సార్ ఇక్కడ.
షేక్ హఫీజా,
రైట్, అయిపోయిన వాళ్ళు పోవాలి, అయిపోయిన వాళ్ళు అర్థం వచ్చింది బాబు.
సార్ ఇక్కడ.
రైట్, 53,000 వచ్చింది.
నదీరా, వీరే Anjaneyulu,
Thank you. 33,000 వచ్చింది.
షేక్ యూనస్ ఖాన్,
యూనస్ ఖాన్,
ఓకే.
సుబ్బారెడ్డి,
లక్కిరెడ్డి సుబ్బారెడ్డి ఎవరు?
వేముల చన్నకృష్ణ,
ఓకే. వేముల చిన్నకి 26,000 వచ్చింది.
పవన్ కుమార్,
పవన్ వేలు వచ్చింది, అంటే 50,000 వచ్చింది చూడండి. రైట్,
ఇక్కడ అన్న.
నెంబర్లు ఓపెన్ చేసి చేసుకోండి, 2 రోజుల్లో పడుతుంది లెక్క.
అద్దిరాల శివమ్మ,
రైట్ వచ్చిందమ్మా, ఇక్కడ చూడమ్మా.
మేడం ఇక్కడ.
Thank you. Right, సంతోషం. 50,000కి మాకు పొట్టేళ్ళన్నా పెట్టారు.
మా అబ్దుల్ సత్తార్, చంద్రశేఖర్,
ఓకేమ్మా. 84,000 వచ్చింది.
మేడం ఇక్కడ చూడండి మేడం.
రైట్, అక్కడ చూడమ్మా, అక్కడ చూడండి, సంతోషం.
మేడం మేడం.
షౌకత్ అలీ ఖాన్.
సార్ ఇక్కడ చూడండి సార్ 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 ఇక్కడ.
రైట్, రైట్, అక్కడ చూడండి. ఓకేనా? అదే లక్షలు 43 బెనిఫిషరీస్ ఎందులో 43 మందికి 43 లక్షలు వచ్చింది. ఇట్లా ఫస్ట్ టైం రావడం 43 లక్షలు ఎవరికి హీరో. ఫస్ట్ మన రాయచోటి వాళ్ళకి అదృష్టము, అంటే రోగాలు తెచ్చుకోమని చెప్పడం కూడా తెచ్చుకోవాళ్ళకి మన తరపు నుంచి పుణ్యం చేస్తాను. చంద్రబాబు నాయుడుకి అంతా రుణపడి ఉండండి. మీరు ఎవరు ఎవరు తీసుకున్నారో వాళ్ళందరికీ మీ ఆశీర్వాదాలు చంద్రబాబు నాయుడుకి ఉండాలి, అంతే. రైట్. సిఎంఆర్ఎఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, దీవెనలతో కేవలం ఆరోగ్యశ్రీనే కాకుండా ఎవరైతే కార్పొరేట్ హాస్పిటళ్లలో పేదవారు చికిత్స పొందుతూ వాళ్ళు ఆరోగ్యం సరైన తర్వాత ఏదైతే బిల్లులు పెట్టుకొని సిఎంఆర్ఎఫ్ కింద లబ్ధిదారులు ఉంటారో వాళ్లకు గత ప్రభుత్వాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 10 నెలల్లోనే కోట్లాది రూపాయలు బిల్లులు చెల్లించడం జరుగుతూ వచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో 43 మంది బెనిఫిషరీస్ అంటే పేషెంట్లకు సుమారు 43,72,853 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి మా రాయచోటి నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే ఎవరైతే లబ్ధి పొందిన కుటుంబాల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆరోగ్యానికి తోడ్పడుతూ ఇప్పుడు ఎన్నో జబ్బులతో బాధపడుతున్న పేదవాళ్లకు ప్రభుత్వాలు ఆదుకుంటాయో ఆ ప్రభుత్వాలను నడుపుతున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం ఆరోగ్యశ్రీ మీదే పేషెంట్లు ఆధారపడకుండా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులకు మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటళ్లలో చికిత్స పొందిన వారికి సిఎంఆర్ఎఫ్ కింద అమౌంట్ శాంక్షన్ చేస్తూ ఉన్నారు. దాని ద్వారా సుమారుగా 175 నియోజకవర్గాల్లో సగటున రోజుకు 6 కోట్ల రూపాయలు ఏదైతే బిల్లులకు రీయింబర్స్మెంట్ పెట్టి జరుగుతూ ఉందంటే ఒకసారి మనం అందరం గమనించాలా. కేవలం కార్పొరేట్ హాస్పిటల్ అంటే ధనికులకే కాదు, పేదవాళ్ళకు కూడా అందుబాటులో తెచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా.